హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends friends ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఎల్ఈడి టీవీలకి అంటే మన HD స్మార్ట్ టీవీలకి మనం ఏ కనెక్షన్ తీసుకోవాలి, ఏ డిటిహెచ్కి సంబంధించిన కనెక్షన్ అయితే తీసుకోవాలి అనేది మనకి ఈ వీడియోలో మంచి టాపిక్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, దీంట్లో మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఉంటుంది. ఎందుకంటే ఎల్ఈడి స్మార్ట్ స్మార్ట్ టీవీలకి మనం ఏ DTH తీసుకోవాలి అంటే ఎలాంటి DTH తీసుకోవాలి, ఏ ఛానల్స్ తీసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ చేయండి. మీరు వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది, మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, మీరు చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రిప్షన్ చేసుకోవడం వల్ల నేను చేసిన వీడియో అనేది నోటిఫికేషన్ ద్వారా మీకు వెంటనే వస్తుంది. నేను ఏ వీడియో తీసినా మీ వరకు అయితే వెంటనే వస్తుందన్నమాట మీరు చూసుకోవడానికి. ఓకేనా ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు టాపిక్ అయితే మీకు చెప్పడం అయితే జరిగింది. ఈ టాపిక్లో మనకి ఏ DTH తీసుకోవాలి, మనం షాపుల్లో అయితే వెళ్ళి మనం పదివేలైనా ఇరవై వేలైనా ముప్పై వేలైనా యాభై వేలైనా మనం థర్టీ టూ నుంచి ఫిఫ్టీ త్రీ ఇంచెస్ వరకు అయితే టీవీలు అయితే కొనుక్కుంటున్నారు, HD స్మార్ట్ టీవీలు అయితే కొంటున్నారు చాలామంది. కానీ ఆ స్మార్ట్ టీవీలకి ఏ DTH తీసుకోవాలి అంటే ఎలాంటి DTH తీసుకోవాలి అనేది చాలామందికి అయితే తెలియడం లేదు. నన్ను అడగటం కూడా కొంతమంది కస్టమర్లు అయితే నన్ను అడగటం అడగటం కూడా జరిగింది. అడగటం వల్ల మీకు ఈ వీడియోని అయితే చేస్తున్నా. మీరు HD స్మార్ట్ టీవీలు మీరు కొంటున్నారు, కానీ దానికి తగ్గ టీవీ దానికి తగ్గ డిష్ని మాత్రం తీసుకోవటం లేదు. నెట్ ఇవన్నీ మాత్రం తీసుకుంటున్నారు ఓకే, కానీ ఎలాంటి డిష్ తీసుకోవాలి అనేది మాత్రం చాలామందికి అవగాహన లేదు. దాంట్లో నాకు ఒక సబ్ సబ్స్క్రైబర్ అయితే మన సబ్స్క్రైబర్ అయితే అడగటం అయితే జరిగింది, యూట్యూబ్లో చూసి నన్ను అడగటం అయితే జరిగింది. దీనికైతే మంచి సొల్యూషన్ అయితే చెప్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటంటే మనం టీవీని అయితే ఎంతైనా కానీ మనం ఇష్టపడి కొంటున్నాం అంటే ముప్పై వేలైనా మనం లెక్క చేయటం లేదు, యాభై వేలైనా లెక్క చేయకుండా మనం మంచి స్మార్ట్ టీవీని అయితే కొంటున్నాం. కానీ దానికి తగ్గ విధంగా మనం పిక్చర్ని అయితే చూడటం లేదు. ఇది నేను చాలామంది దగ్గర నేను చూస్తున్నాను, ఆల్రెడీ నేను కనెక్షన్ బిగించిన వాటి వాటిల్లో కూడా చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. స్మార్ట్ టీవీలు అయితే మనం ఒకడికి ఎంత పెట్టైనా కొంటున్నారు, కానీ దానికి తగ్గ విధంగా ఎలా చూడాలి, దాంట్లో ఎలాంటి పిక్చర్ చూడాలనేది మాత్రం చాలామందికి అవగాహన అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం మన పక్కన వాళ్ళు కొన్నారు కదా అని చెప్పనేసి మనం కూడా కొనుక్కు రావడం, కొంతమంది వాళ్ళకంటే ఎక్కువ రేట్లో మనం కొనుక్కు రావాలి, ఇంకా మంచిది కొనుక్కు తీసుకోవాలి మనం, అంటే వాళ్ళకంటే మంచిది మనం తీసుకోవాలి, ఇలాంటిది మాత్రం కొంతమందిలో ఉంది. కానీ మనం ఆ టీవీకి ఏ ఎలాంటి రిజర్వేషన్ ఇవ్వాలి, క్వాలిటీ రావాలంటే అనేది మాత్రం చాలామందికి తెలియట్లేదు. నేను చూసిన వాళ్ళు చాలామంది, నేను కనెక్షన్లు బిగించాను కదా, చాలామంది ముప్పై వేలు పెట్టి యాభై వేలు పెట్టి అయినా టీవీ కొంటారు, కానీ DTH అంటే డిష్ విషయానికి వచ్చేసరికి నార్మల్ తీసుకుంటారు, ఆఫర్లు ఆఫర్లు ఉంటాయి కదా మన డిటిహెచ్లో. కానీ ఆఫర్లను బట్టి నార్మల్ క్వాలిటీకి సంబంధించిన ఛానల్స్ని అయితే తీసుకొని కొత్త డిష్ అయితే బిగించుకుంటున్నారు. అప్పుడు దానివల్ల ఉపయోగం ఏంటి అనేది మీకు, మీరు ఓన్లీ ఆఫరే చూసుకుంటున్నారు, కానీ దీంట్లో మనము కొన్న టీవీకి మనం చూస్తున్న క్వాలిటీ ఛానల్స్ అయితే ఉన్నాయా లేదా, హెచ్డీకి సంబంధించిన ఛానల్స్. మనం టీవీ తీసుకునేదేమో HD స్మార్ట్ టీవీ తీసుకుంటాము, కానీ మనం డిష్ విషయానికి వచ్చేసరికి మనం చూసే ఛానల్స్ మాత్రం నార్మల్ చూస్తారు చాలామంది, లేకపోతే లోకల్ కేబుల్ని పెట్టించుకుంటారు. లోకల్ కేబుల్లో కూడా నార్మల్ చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే అక్కడ యాభై వేలు టీవీ ఉంటుంది, కానీ దానికి డిష్ వచ్చేసరికి నార్మల్ ఎస్డి ఛానల్ చూస్తారు కొంతమంది, ఆఫర్ ఉందని చెప్పనేసి. కానీ మీరు ఇక్కడ చేస్తున్న పొరపాటు ఏంటంటే, మీరు ఫిఫ్టీ థౌజండ్ పెట్టి యాభై వేలు పెట్టి మీరు టీవీ కొంటున్నారే, కానీ మనం చూడాల్సిన దానికి ఏంటి, మీరు కొనేటప్పుడే మీకు ఆల్రెడీ మెన్షన్ చేసే ఉంటాయి కదా HD స్మార్ట్ టీవీ అని ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంటుంది. కానీ మనం ఆ టీవీకి ఎలాంటి రిజర్వేషన్ ఇవ్వాలి, one zero eight zero P resolution ఇవ్వాలి. ప్లస్ మనం హెచ్డి ఛానల్స్ అయితే చూడాలి. హెచ్డి ఛానల్స్ మనం కొన్న ఎల్ఈడి టీవీకి హెచ్డి ఛానల్స్ చూడాలి. ఆల్రెడీ హెచ్డి స్మార్ట్ అని వస్తుంది కదా, ఇది చాలామందికి తెలియడం లేదు. ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, మనము మన పక్క వాళ్ళు లేకపోతే మన friends thirty two inches T V తెచ్చారని చెప్పనేసి మనం ఫార్టీ త్రీ తెచ్చుకోవాలి, వాళ్ళకంటే మంచి పెద్ద టీవీ తెచ్చుకోవాలి, వాళ్ళకంటే ఇంకా మంచిది తెచ్చుకోవాలి, మనం కంపెనీ తెచ్చుకోవాలి. సరే ఓకే, ఇవన్నీ ఓకే, సరే అవన్నీ సహజంగా ఉండేవే. కానీ మనము ఆ టీవీకి తగ్గ మన ఛానల్స్ చూస్తున్నామా? మనము యూట్యూబ్లో కూడా మనం తీసుకున్న వాటికి మనం ఏం చూస్తున్నాం? ఇప్పుడు స్మార్ట్ టీవీ తీసుకుంటున్నారు, హెచ్డి స్మార్ట్ టీవీ తీసుకుంటున్నారు, కానీ దాంట్లో మనం హెచ్డి క్వాలిటీ ఇవ్వాలి. హెచ్డి స్మార్ట్ టీవీలకి మనం ఏం చేయాలంటే హెచ్డి క్వాలిటీకి సంబంధించిన ఛానల్స్ ఇవ్వాలి. ఓకేనా? ఇప్పుడు మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు తీసుకున్న టీవీ ఏంటి, మీరు థర్టీ థౌజండ్ తీసుకున్నా, ట్వంటీ థౌజండ్ తీసుకున్నా, ఫిఫ్టీ థౌజండ్ తీసుకున్నా ఏదైనా మనకి హెచ్డి స్మార్ట్ టీవీయే వస్తుంది. హెచ్డి స్మార్ట్ టీవీకి మనం హెచ్డి ఛానల్స్ని ఇవ్వాలి. ఓకేనా? హెచ్డి ఛానల్స్ ఇస్తేనే మనకి మనం కొన్న టీవీకి తగ్గ క్వాలిటీ మనం చూస్తాం అన్నమాట. ఇప్పుడు మనం యాభై వేలు పెట్టి టీవీ కొని దాంట్లో నార్మల్ ఛానల్ చూస్తే ఉపయోగం ఏముంది చెప్పండి? బొమ్మ అయితే కనబడుతుంది, పిక్చర్ అయితే కనబడుతుంది, కానీ దాని క్వాలిటీ ఉండదు, క్వాలిటీ అనేది ఏం కనిపించదు. అందుకనే మీకు నేను చెప్తున్న సలహా ఏంటంటే, మీరు హెచ్డి స్మార్ట్ టీవీ మీరు ఏది తీసుకున్నా హెచ్డి కనెక్షన్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. హెచ్డి కనెక్షన్ డిష్కి సంబంధించింది, ఏ కంపెనీకి సంబంధించింది అయినా, సన్ డైరెక్ట్ అయినా, ఎయిర్టెల్ అయినా, టాటా ప్లే అయినా, మీకు డిష్ టీవీ అయినా, వీడియోకాన్ అయినా, ఏ కనెక్షన్ మీకు నచ్చితే ఏ కనెక్షన్ అయితే తీసుకుంటున్నారో ఆ కనెక్షన్లో మాత్రం హెచ్డి ఛానల్స్ ఉండే విధంగా తీసుకోండి. ఇది నేను చెప్పే సలహా. ఎల్ఈడి టీవీలు, హెచ్డి స్మార్ట్ టీవీలు ఉన్న వాళ్ళకి నేను చెప్పే సలహా ఏంటంటే, మీరు ఎంత పెట్టైనా టీవీలు కొంటున్నారు కానీ దాని క్వాలిటీ మాత్రం విషయానికి వచ్చేసరికి ఏం చూడట్లేదు మీరు. అది మాత్రం గోడకి ఫిఫ్టీ త్రీ ఇంచెస్ అని మాత్రం కనిపిస్తుంది అంతే. దాని క్వాలిటీని మాత్రం మీరు అనుభవించట్లేదు. మీరు పెట్టిన అమౌంట్కి మీరు దాని క్వాలిటీని మీరు చూడటం లేదు.
అది ఇక్కడ జరుగుతున్నది అదనమాట. కానీ మీరు యాభై వేలు పెట్టి టీవీ కొన్నా కానీ ఆఫర్స్కి లొంగిపోయి నార్మల్స్ కొంతమంది చూస్తున్నారు, ఆఫర్స్కి లొంగిపోయి కొంతమంది నార్మల్స్ చూస్తున్నారు, కొంతమంది ఏమో దాని గురించి అవగాహన ఉన్న వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా హెచ్డి కనెక్షన్ బిగించుకొని హెచ్డి టీవీ హెచ్డికి సంబంధించిన ఛానల్స్ మాత్రం చూస్తారు. నన్ను అడిగిన వాళ్ళు కూడా ఉంటారు అలాంటి వాళ్ళు, హెచ్డి స్మార్ట్ నాది హెచ్డి కనెక్షన్ కావాలి, ఏది బాగుంది, ఏ కనెక్షన్ బాగుందని చెప్పి అడగటం, నా చేత బిగించుకోవటం అయితే జరుగుతూ ఉంటుంది. కానీ చాలామందికి నేను చూశాను, నేను ఫిఫ్టీ త్రీ ఇంచెస్ టీవీ ఉంటుంది కానీ నార్మల్ కేబుల్ బిగించుకొని ఉంటారు వాళ్ళు. అంటే అప్పుడు మీరు fifty three inches H D smart T V తీసుకున్నప్పుడు నార్మల్ కేబుల్ పెట్టుకుంటే అసలు ఏం క్వాలిటీ ఇస్తుంది చెప్పండి? ఏం చూస్తున్నారు మీరు? అప్పుడు దానికంటే మామూలు టీవీ కొనటం బెస్ట్ కదా. యాభై వేలు కొనుక్కునే బదులు పదివేలు ఐదు ఐదు వేలలో మామూలు టీవీ తీసుకుంటే మంచి క్వాలిటీ ఇస్తుంది కదా. కేబుల్ అయినా ఇంకొకటైనా ఏదైనా నార్మల్ తీసుకున్నా కానీ మంచి క్వాలిటీ ఇస్తుంది కదా. ఇదొకటి ఈ చిన్న లాజిక్ని ఎందుకు మిస్ అవుతున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. అందుకనే నేను ముఖ్యంగా ఈ ఈ వీడియోని అయితే చేస్తున్నాను. కొంచెం టైం ఎక్కువైనా లెంత్ ఎక్కువైనా కానీ ఎందుకు చేస్తున్నానంటే మనం పెట్టే డబ్బులకి, మనం పెట్టే అమౌంట్కి మనం దానికి సంబంధించిన విధంగా మనము ఆనందించాలి. అంతేగాని మనం యాభై వేలు పెట్టి అక్కడ నార్మల్ ఛానల్ చూస్తే యాభై వేలు టీవీకి అసలు వాల్యూ ఏముంటుంది చెప్పండి? అంతేనా కదా? నేను చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా చెప్పండి? ఫిఫ్టీ థౌజండ్ పెట్టి మనం టీవీ కొని హెచ్డి స్మార్ట్ కొని నార్మల్ చూస్తే దాంట్లో అసలు ఏం క్వాలిటీ వస్తుంది చెప్పండి? ఏం క్వాలిటీ మీకు అర్థమవుతుంది? ఫిఫ్టీ థౌజండ్ పెట్టి టీవీ కొని నార్మల్, ఇప్పుడు అమౌంట్ లేదు అన్న వాళ్ళంటే ఆ లెక్క వేరుగా ఉంటుంది. ఇప్పుడు మొన్నే మీరు చెప్తారు ఏముంది అనుకోవచ్చు, కానీ అమౌంట్ లేదు అనుకున్న వాళ్ళంటే నార్మల్ చూసినా పర్లేదు. ఫిఫ్టీ థౌజండ్ టీవీ కొనేసి త్రీ థౌజండ్ కూడా కాదు మనకి డిష్ అనేది, మినిమం రెండు వేల ఎనిమిది వందల లోపే ఉంటుంది అనమాట. మనకి సిక్స్ మంత్స్ ఫ్రీ మీద వచ్చే హెచ్డి ఛానల్స్కి సంబంధించిన ఆఫర్స్తో నడుస్తున్న డిష్లు చాలా ఉన్నాయి మనకి, అన్ని కంపెనీలు ఉన్నాయి. కానీ హెచ్డి కనెక్షన్ తీసుకోండి, దయచేసి చెప్తున్నాను, మీరు ఏ టీవీ అయినా కొనుక్కోండి, నార్మల్ హెచ్డి స్మార్ట్ టీవీలు ఎల్ఈడి టీవీలు ఎవరైతే కొన్నారో వాళ్ళందరూ కూడా హెచ్డి కనెక్షన్ తీసుకోండి. H D channels six months free మీద ఏ కంపెనీలో అయినా ఆఫర్స్ ఉన్నాయి. సన్ డైరెక్ట్ అయినా, ఎయిర్టెల్ అయినా, మనకి టాటా ప్లే అయినా, వీడియోకాన్ డిటిహెచ్ అయినా, మనకి డిష్ టీవీ అయినా, ఈ కంపెనీల్లో ప్రతి దాంట్లో ఇప్పుడు హెచ్డి బాక్సెసే ఇస్తారు కొత్త కనెక్షన్ బిగించుకున్నప్పుడు. ఇప్పుడు నార్మల్ బాక్సెస్ అయితే ఎవరు ఇవ్వటం లేదు. ఇప్పుడు న్యూ కనెక్షన్ తీసుకుంటే కంపల్సరీగా ఏ డిటిహెచ్కి సంబంధించిన వాళ్ళైనా కానీ, నువ్వు ఏ ప్యాక్ అయినా తీసుకోండి, మీరు నార్మల్ తీసుకుంటారో హెచ్డి తీసుకుంటారో వాళ్ళకి అనవసరం, మీకు మాత్రం న్యూ కనెక్షన్లో హెచ్డి బాక్సే ఇస్తారు. మీకు నార్మల్ కనెక్షన్ తీసుకున్నా సిక్స్ మంత్స్ హెచ్డి కనెక్షన్ తీసుకున్నా మీకు హెచ్డి బాక్సే ప్రొవైడ్ చేస్తారు ఏ కంపెనీ వాళ్ళైనా సరే. సన్ డైరెక్ట్ సంబంధించిన వాళ్ళైనా కానీ, వీడియోకాన్కి సంబంధించిన వాళ్ళైనా కానీ, డిష్ టీవీకి సంబంధించిన వాళ్ళైనా కానీ, ఎయిర్టెల్కి సంబంధించిన వాళ్ళైనా కానీ, టాటా ప్లేకి సంబంధించిన వాళ్ళైనా కానీ, ఏ కంపెనీకి సంబంధించిన వాళ్ళైనా సిక్స్ మంత్స్కి హెచ్డి ప్యాక్లో నార్మల్ ప్యాక్ అయినా హెచ్డి ప్యాక్ అయినా మీకు హెచ్డి సెటప్ బాక్స్ని ప్రొవైడ్ చేస్తారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మీకు హెచ్డి బాక్స్లో అయితే మీరు నార్మల్ చూసుకోవచ్చు, హెచ్డి చూసుకోవచ్చు, రెండు విధాల ఉపయోగం ఉంటుంది హెచ్డి బాక్స్ వల్ల. ఇది మీరు బాగా గమనించుకోండి. మీరు ఎంత ఎల్ఈడి టీవీ కొనుక్కున్నా కానీ హెచ్డి మాత్రం లేకపోతే మీరు చూసే పిక్చర్ వృధా, అంటే మీ క్వాలిటీ అనేది ఏం కనిపించదు.
మీకు నేను చెప్పేది అది. మీరు యాభై వేలు కొని పెట్టి కొని టీవీని కొని మనం చూడాల్సింది మనం దాంట్లో చూడలేకపోతే మనం ఫిఫ్టీ థౌజండ్ పెట్టి ట్వంటీ థౌజండ్ పెట్టి మనం కొని ఉపయోగం ఏంది ఫ్రెండ్స్ చెప్పండి? దాని క్వాలిటీ కోసమే కదా మనం కొనుక్కుంది, బాగా పిక్చర్ క్వాలిటీగా ఉండాలనే కదా మనం కొనుక్కుంది, ఓకేనా? అందుకనే మీరు అలాంటి టీవీ కొన్నప్పుడు యాభై వేలైనా ఇరవై వేలైనా మీరు ఎల్ఈడి టీవీలు కొంటున్నారు, కానీ రెండు వేల ఎనిమిది వందల నుంచి రెండు వేల ఐదు వందల లోపు ఉన్న డీటీహెచ్ని మాత్రం కొనలేకపోతున్నారు. ఇది చాలామందికి ఇదే అన్నమాట జరుగుతుంది. ఏంటంటే రెండు వేల ఐదు వందలకు సంబంధించిన DTH మాత్రం పెట్టుకోరు, ఆరు నెలలు ఫ్రీ వస్తుంది. మళ్ళీ ఆ రెండు వేల ఐదు వందలు రెండు వేల ఎనిమిది వందలు పెట్టుకుంటే న్యూ కనెక్షన్కి అన్నీ ఇస్తారు, అన్నీ బిగిస్తారు, ఫ్రీ ఇన్స్టలేషన్ చేస్తారు. మళ్ళీ మీకు ఆరు నెలల వరకు మళ్ళీ ఫ్రీ ఉంటుంది. ఇలాంటిది కొనలేకపోతున్నారు. యాభై వేలు పెట్టైనా మనం టీవీ కొంటున్నాం కానీ హెచ్డి కనెక్షన్ మాత్రం తీసుకోలేకపోతున్నాం. చాలా కొంతమంది నేను చూస్తున్నాను అనమాట ఇదే. కొంతమంది తెలియక తీసుకుంటున్నారు, కొంతమంది ఆఫర్లకి లొంగిపోయి తీసుకుంటున్నారు, కొంతమంది ఏమో తెలియక తీసుకుంటున్నారు, కొంతమంది ఏమో మాలో ఉన్న టెక్నీషియన్స్ ఎవరన్నా కొంతమంది ఈ ఈ క్వాలిటీ చూడాలమ్మా, ఈ టీవీకి ఇది చూడాలమ్మా అని చెప్పకుండా అవగాహన లేకుండా మనకి అమౌంట్ వస్తుంది కదా అని చెప్పని తొందరగా బిగించడం ఇలాంటివి జరగటం వల్ల కొంతమంది ఇలా తీసుకుంటున్నారు కనెక్షన్లు. ఇది ఫ్రెండ్స్ నేను దీని గురించి చెప్ప చెప్పగలిగింది మీకు ఇన్ఫర్మేషను. మీరు ఏ టీవీ HD స్మార్ట్ టీవీ అయినా తీసుకోండి, దానిలో మీరు హెచ్డి కనెక్షన్ మాత్రం తీసుకోండి. మనకి ఇంకా ఫోర్ కే ఛానల్స్ కానీ ఫోర్ కే వీడియోస్ కానీ ఫోర్ కే మనకి యూట్యూబ్లో ఫోర్ కే వీడియోస్ వచ్చినాయి, ఫోర్ కే మూవీస్ వచ్చినాయి, కానీ యూట్యూబ్ సంబంధించిన వీడియోస్లో అయితే వచ్చినాయి. మనకి ఛానల్స్లో మాత్రం ఫోర్ కే ఛానల్స్ ఇంకా రాలేదు. అవి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు చేస్తాను. మనకి సెటప్ బాక్స్లో అయితే ఉన్నాయి, ఫోర్ కే సెటప్ బాక్స్లో అయితే మనకి ఉన్నాయి అన్ని కంపెనీలో, అవి తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాను అనుకుంటున్నాను. Thank you for watching. Thank you.